ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో ఎన్నికల తేదీలు మార్పులు, కేంద్ర ఎన్నికల సంఘం అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. కేరళ, తమిళనాడులో లోక్సభ ఎన్నికల పోలింగ్ తేదీలు మార్చాలని Indian Union Muslim League demand చేసింది. ఐయుఎంఎల్ ప్రధాన కార్యదర్శి సలీం ఆదివారం మీడియాతో మాట్లాడారు. తమిళనాడులో ఏప్రిల్ 19, కేరళలో ఏప్రిల్ 26న పార్లమెంట్ ఎన్నికలు జరగనున్నాయి గుర్తు చేశారు. ఈ రెండు తేదీలు శుక్రవారం వస్తుంది అని, ఆ రోజు ముస్లింలకు ముఖ్యమైన రోజు కాబట్టి ముస్లింలు అధికారులకు అసౌకర్యం కలిగించే మరి అవకాశం ఉందన్నారు. అందుకే ఆ రెండు తేదీలు మార్చాలని తెలిపారు. ఈ విషయాన్ని భారత ఎన్నికల కమిషన్ దృష్టికి కూడా తీసుకెళ్తామని చెప్పారు. శుక్రవారం పోలింగ్ నిర్వహించడం వల్ల ఓటర్లు, అభ్యర్థులు, పోలింగ్ ఏజెంట్లు, ఎన్నికల విధులు ఆటంకం కలుగుతుందని వెల్లడించారు. మరోవైపు ఇతర ముస్లిం సంస్థలు కూడా కేరళ, తమిళనాడు రాష్ట్రంలో ఎన్నికల తేదీలు మార్చాలని ఈసీని ఆశ్రయించినట్టు తెలుస్తుంది. కాగా కాంగ్రెస్ పార్టీ ఐయుఎం అనగా ప్రధాన మిత్రపక్షం ఉంది. పార్లమెంట్ ఎన్నికల్లో రెండో విడత భాగంగా కేరళలో 20 లోక్సభ స్థానాలకు ఏప్రిల్ 26న పోలింగ్ జరగను. తమిళనాడులో 39 లోక్సభ స్థానాలకు ఏప్రిల్ 19న తొలి దశలోనే ఆ ఎలక్షన్లు అయితే నిర్వహించున్నారు. ఇక తెలంగాణ, ఇటు ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి సమస్య అయితే లేదు, అవే కంటిన్యూ అయితే అవుతాయండి నిన్న ప్రకటించిన తేదీలు.